ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ని కుట్ర కేసులో ఇరికించి అక్రమంగా అరెస్ట్ చేయటం అనేది ఇదే పెద్ద కుట్ర, modi కుట్ర ఇది. ఎన్నికల సమయంలో ఢిల్లీలో ప్రజా తీర్పును ఏదో రకంగా హైజాక్ చేయటం కోసం ఈరోజు ఈయన్ని జైలుకు పంపడాన్ని మేము సిపిఎం, ఇతర ప్రతిపక్షాలు, ఇక్కడ ఉన్నటువంటి ఆమ్ ఆద్మీ, కాంగ్రెస్ పార్టీ, సిపిఐ అందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. యావత్ భారతదేశం దీని మీద ప్రతిఘటన చేస్తున్నది. ఈరోజు గత 5 సంవత్సరాల్లో ed కేసులు కానీ, cbi కేసులు కానీ modi ప్రభుత్వం పెట్టిన 95% కేసులు ప్రతిపక్షాల మీదనే పెట్టారు, కావాలని అణిచేదానికి చెప్పారు. ఈరోజు ఈ రాష్ట్రంలో మద్యం కుంభకోణం గురించి వాళ్ళ bjp అధ్యక్షురాలే హోమ్ మినిస్టర్కి ఫిర్యాదు చేస్తే కనీసం పట్టించుకున్న దాఖలా లేదు. ఎలక్ట్రల్ బాండ్స్ వేల కోట్ల రూపాయలు bjp నిండా మునిగిపోయినా దాని గురించి మాట్లాడరు. ఇది మన రాష్ట్రంలో నేను చూసిన 50,000 కోట్ల విలువైన డ్రగ్స్ bjp వాళ్ళదని వైసీపీ వాళ్ళు, వైసీపీ వాళ్ళదని తెలుగుదేశం వాళ్ళు ఒకరి మీద ఒకరు వేసుకుంటారు. వీళ్ళు ముగ్గురు కలిసే మొత్తం వ్యాపారాలు సాగిస్తున్నారు, రాష్ట్రాన్ని అధోపాలు చేస్తున్నారు. అయినా దీని మీద కేంద్రం స్పందించ వారం రోజులు పట్టింది కేంద్రం ఈ డ్రగ్స్ లో స్పందించడానికి. కనీసం సమాచారం వచ్చిన తర్వాత మొత్తం కిందంతా కూడా గురువింది కిందలాగా మొత్తం అవినీతి అంతా వాళ్ళ కింద పెట్టుకొని ఈరోజు ప్రజాస్వామ్యాన్ని హైజాక్ చేయడానికి ఢిల్లీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి ఒక భయకంపితమైన వాతావరణం సృష్టించడానికి, ప్రజాస్వామ్యాన్ని మొత్తాన్ని కూడా అణగదొక్కటానికి ఈరోజు modi చేస్తున్న ప్రయత్నాలు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. యావత్ భారతదేశం దీన్ని ప్రతిఘటించాలి. ఈ రోజు జరుగుతున్న ఈ ప్రొటెస్ట్ యాక్షన్ అనేది రాబోయే రోజుల్లో మరింత విస్తరిస్తుందని చెప్పి కేంద్రాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను.